Vinukonda పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ప్రముఖ పండితులు శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన పంచాంగ శ్రవణంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కుటుంబ సభ్యులు మరియు Shivashakti Leela and Anjan foundation chairperson Sivaleela పాల్గొన్నారు.
లేఖ్యాన్ని ప్రసాదంగా తీసుకోవటం, ఉగాది పచ్చడి అంటూ ఉంటారు. దాని తర్వాత పంచాంగ శ్రవణం చేయటం, దేవాలయ సందర్శనము, గురువుల ఆశీస్సులు తీసుకోవటమే శాస్త్రంలో చెప్పారు. కూడా ధన సమృద్ధిని, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సుఖ దుఃఖాలు సమానంగా అనుభవిస్తారు అని మనకు తెలుస్తూ ఉంది. మెచ్చుకునే విధంగా ఉంటుంది. విశ్వవిద్యాలయాల్లో నైపుణ్యం కలిగినటువంటి అధ్యాపకుల్ని ఎంపిక చేసుకుంటారు. విశ్వజనీన మానవ విలువలు వంటి అంశాలు పాఠంగా ప్రజా ప్రయోజనాలకి తీర్చిదిద్దుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం పాటిస్తూ అన్ని రంగాల్లో సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఉగాది అనగానే అందరూ ఈ సంవత్సరం మాకు ఎలా పోతుంది, మాకు ఎలా ఉండబోతుంది అనేది అంటారు. ఒక్కొక్క రాశి వాటి ఫలాల గురించి ప్రస్తావన చేస్తాము, వర్తిస్తాయి. ఇవి అందరికీ వర్తించేటువంటి సామాన్య ఫలాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. దీంట్లో మేషరాశి వాళ్ళు మొత్తం రాశులు 12 ఉంటాయి, నక్షత్రాలు 27 కూడా శుభాలు చేకూరుతాయని ఆశీర్వదిస్తున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయందాం. నక్షత్రం మిథున రాశి మన మల్లికార్జున గారిది, వారి రాజకీయ రంగం చేరుతుందని ఈ పంచాంగం వల్ల మనకు తెలుస్తూ ఉంది. ఇస్తారు, 2 రూపాయలు ఖర్చు పెడతారు.
14లో 2 పోతే మిగతా.
అయితే ఇక మనం కొంతమందికి వ్యయం ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉందని బాధపడాల్సిన అవసరం లేదు. ఆ వ్యయం చేయదలిచినప్పుడు శుభ వ్యయం కనుక చేస్తే అది అశుభ వ్యయం కాకుండా మనకు శుభాలు చేకూరుతాయి. బంగారం కొనటము. భ్రమరాంబాసమేత శ్రీశైల మల్లికార్జున దేవతానుగ్రహేణ ఇష్టకామ్యార్థ సిద్ధభవంతః. ధాన్యం ధనం వసుం బహుపుత్ర లాభసంతతిం
రోచనో రోచమాన శోభన శోభమాన
కళ్యాణ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అన్న చూడండి, తిరగండి అన్న. Sir sir sir.
అటువంటి రోజు కోసం పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించాం. శ్రీనివాస్ శర్మ గారు, శేఖర్ గారు, శేషు గారు ఈ కార్యక్రమాన్ని చాలా దివ్యంగా, సంతోషంగా, చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా వినిపించారు పంచాంగాన్ని. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఎన్డీఏ నాయకులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు కూడా, ప్రముఖులందరూ కూడా ఇక్కడ కార్యక్రమానికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ నుండి పాల్గొన్నటువంటి కౌన్సిలర్స్కు అభినందనలు. ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు అభిమానంగా పంచాంగ శ్రవణం వినడానికి వచ్చారు. అందరికీ ప్రత్యేక అభినందనలమ్మా. అందరికీ ఈ ఉగాది సంవత్సరం మీ అందరికీ మేలు జరగాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఘనంగా ముందుకెళ్లాలని, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ ఉగాది తెలుగువారి కొత్త సంవత్సరం ఈ రోజు నుండి ఈ కొత్త సంవత్సరం మన ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందాలని, మంచినీటి స్కీము, అట్లాగే రామలింగేశ్వర స్వామి గుడి, ఘాట్ రోడ్డు, మెట్లు దారి అన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది ఈ కొత్త సంవత్సరంలో. అలాగే మన వినుకొండ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందటానికి ఏమేం చేయాలో అది చేస్తాము. సో అందరూ కూడా, ప్రజలందరూ కూడా సహకరించి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నా. మన ప్రాంతం యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, దానికి మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ ఉగాది పర్వదినాన వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. యూత్కి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వరకు ఉన్నవారికి, అన్ఎంప్లాయీస్కి లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేటి యువతను కోరుతున్నా. ఇక్కడ QR code ఉంది. ఈ QR కోడ్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే వివరాలు వాళ్ళకి ఇంటర్వ్యూలకి కాల్ఫర్ చేస్తారు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే.